నేనైతే అనకాపల్లి నుంచి Simhachalam బయలుదేరాను ఫ్రెండ్స్.
మనకి శ్రీ VarahaLakshmiNarasimhaSwamy వారు సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే నిజరూప దర్శనం మనకు దర్శనమిస్తారు. దాన్నే మనం చందనోత్సవంగా పిలుస్తూ ఉంటాము. సో ఈరోజు చందనోత్సవం కాబట్టి నేను కూడా స్వామివారిని దర్శించుకోవడానికి Simhachalam వెళ్తున్నాను.
ఇప్పుడు స్టార్ట్ అయ్యాను. నేను ఏంటంటే వైజాగ్ రూట్లో వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇదంతా మనకి వైజాగ్ రూట్. ఇది ఈ వర్షం పడడం వల్ల రోడ్డు మొత్తం క్లైమేట్ చాలా చల్లగా ఉంది. మేము మేము ఇంకా అలా వెళ్తున్న కొద్ది మధ్య మధ్యలో అలా యాడ్ అవుతున్నారు ఫ్రెండ్స్. ఇంకా అలా అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, అక్కడ దగ్గరలో గాజువాక ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా అలా ఆ టైంకి యాడ్ అవుతున్నారు. సో మనం ఫైనల్గా ఇక్కడికి వచ్చేసాం, ఎన్ఏడికి, ఎన్ఏడి జంక్షన్కి వచ్చేసాం. ఈ ఎన్ఏడి జంక్షన్ నుంచి మనం ఇలాగా డౌన్ దిగితే లెఫ్ట్లోకి మనం అలా డైరెక్ట్గా Simhachalam రూట్కి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత ట్రాఫిక్ ఉందో ఇక్కడ నుంచే. సో మనం ఫైనల్గా Simhachalam రూట్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మో ఎంత ట్రాఫిక్ ఉంది ఏంటి అని అనుకుంటున్నారా? ఇక్కడతోనే బైక్స్ కానీ కార్స్ కానీ ఏవైనా ఇక్కడితోనే స్టాప్ చేసేస్తున్నారు, చూస్తున్నాం కదా. సో దానివల్ల ఎంత ట్రాఫిక్ అయితే ఉంది.
నేను కూడా ఇక్కడ ఎక్కడ దగ్గర పార్కింగ్ చూసుకొని వెహికల్ అనేది పార్క్ చేసి అక్కడ నుంచి అయితే నడుచుకొని వెళ్తున్నాను. ఇప్పుడు చూస్తున్నాం కదా మన సర్కిల్, ఈ సర్కిల్ నుంచి అయితే బస్సెస్ అనేవి వేశారు కొండ పైకి కిందకి కూడా.
సో మనం కూడా పార్కింగ్ చేసేసి అయితే మనం నడుచుకొని వెళ్ళాల్సిందే.
ఈ బస్సు ఏంటంటే కొంచెం ఇబ్బంది అనమాట. బస్సు వెళ్ళి రావాలన్నా minimum three to four hours పడుతుంది అనమాట.
so నేను కూడా ఇక్కడ పక్కన బైక్ పార్కింగ్ చేసి నడుచుకొని వెళ్తున్నాను ఫ్రెండ్స్.
సో నేనైతే నడుచుకుని అయితే వెళ్ళిపోతున్నాను ఇప్పుడు నడిచి మెట్లు.
ఇక్కడ జంక్షన్ ఎక్కడైతే ఆఫ్ చేశారో అక్కడ నుంచి కొండపై వరకు మనం నడుచుకొని వెళ్తున్నాను ఫ్రెండ్స్. సో మనం ఇలా కొంచెం అలా ముందుకు రాగానే ఇక్కడ జంక్షన్ మనకు ఒకటి ఉంటుంది. ఇక్కడ జంక్షన్ చూస్తున్నారు కదా, చివరి వరకు లైన్ కనిపిస్తుంది కదా, వాళ్ళందరూ కూడా బస్సెస్ కోసం అనమాట. మనకి ఓవరాల్గా ఒక six fifty to sixty buses కొండ పైనుంచి కిందకి, కింద నుంచి పై వరకు కూడా భక్తులందరికీ. సో వీళ్ళందరూ లైన్ అనమాట. బస్సెస్ కొన్ని ఫుల్ అవుతున్నాయి కానీ అవి అంత బేగా దియ్యరు. Minimum two hours one and half hour పడుతుంది అది వెళ్ళాలన్నా రావాలన్నా సరే. అది లైన్ అనమాట. లైన్ ద్వారాగే మనం బస్సు ఎక్కాలి, వెళ్ళాలి, దిగుతూ ఉండాలి. సో ఇంకా అంత రష్ ఇంకెందుకని చెప్పి నేనైతే నడుచుకుని వెళ్ళిపోతున్నాను. చూడండి ఎంతమంది నడుచుకొని వెళ్తున్నాను నేను కాకుండా. సో మనం అలా నడుచుకొని అలా రాగానే మనకి చివరికి మెట్ల మార్గంకి చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ స్వామివారిని ముందు దర్శించుకొని పూజ చేసి పైకి అనేది మెట్లు అనేది వారు భక్తులు ఎక్కుతూ ఉంటారు. సో మనం కూడా స్వామివారిని దర్శించుకొని మెట్లు ఎక్కడం స్టార్ట్ చేద్దాం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంతమంది ఎక్కుతున్నారో. ఆ బస్సెస్ యొక్క రష్ ఎందుకు అంత ఇబ్బంది పడ్డాం అని చెప్పి అందరూ కూడా మ్యాక్సిమం మెట్ల ద్వారాగానే వెళ్తున్నారు, మెట్ల ద్వారాగానే వస్తున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ అవుతుంది ఫ్రెండ్స్. సో మనం
సో నేను కూడా అలా మెట్ల ద్వారాగానే వెళ్తున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇది టాప్ వ్యూ అనమాట. Simhachalam Vepagunta city top view పైనుంచి చూస్తే ఎలాగుంటుంది. టైం ఇప్పుడు వచ్చేసి ఫైవ్ అవుతుంది. ఫైవ్ అవుతున్నా సరే ఇంకా అలా వస్తూనే ఉన్నారు మెట్ల ద్వారాగా. అలా మనం దగ్గరికి అయితే రీచ్ అయ్యాం ఫ్రెండ్స్. కొంచెం ఇది టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. ఇంకా అలాగా మనం వెళ్తున్న కొద్దీ ఇంకా అలా వస్తూనే ఉన్నారు, ఎక్కుతూనే ఉన్నారు, దిగుతూనే ఉన్నారు. చూస్తున్నారు కదా ఎంతమందో. నేనైతే కనుక ఇదే ఫస్ట్ టైం ఈ చందనోత్సవానికి అయితే రావడం. మీరు కానీ ఎప్పుడైనా కానీ వచ్చి ఉంటే కింద కామెంట్ చేయండి. మనమైతే ఫైనల్గా వచ్చేసాం, మెట్ల మార్గం ద్వారాగా పైకి ఎక్కి అయితే వచ్చేసాం. ఇక్కడేంటి ఎంత రష్ ఉంది చూసారా. టైం సిక్స్ థర్టీ అవుతున్నా సరే ఆల్రెడీ రష్. అంటే వాళ్ళందరూ ఏ టైంకి వచ్చారో. సో ఇప్పుడు మనమైతే మన ఎంట్రీ ఎక్క ఎక్కడి నుంచి ఉందో, ఎటు సైడ్ పెట్టారో వెతకాలి. వెతుక్కొని అలాగైతే వెళ్ళాలి. కొంచెం అలాగైతే నేను ముందుకు వచ్చి మొత్తం అంతా ఇక్కడ చూస్తున్నాను ఎక్కడని ఎంట్రన్స్. బస్సెస్ అవి కొన్ని చూసారా ఎంత ఏర్పాట్లు అయితే చేశారో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మన ఎంట్రీ త్రీ హండ్రెడ్. కానీ అక్కడ ఏంటంటే వాల్ అనేది కొలాప్స్ అవడం వల్ల డైవర్ట్ చేశారు. సో పక్క నుంచి అయితే ఇంకో దారి ద్వారాగా పంపిస్తూ లోపలికైతే పంపించారు. నేను కూడా అలాగే వచ్చేసాను. ఇక్కడైతే స్టార్టింగ్ లైన్ దాటుకొని అలా చెకింగ్ అయిన తర్వాత కొంచెం లోపలికైతే వచ్చాను గైస్. ఇక్కడ చూసారు లోపల ఎన్ని లైన్స్ అయితే ఉన్నాయో. ఈ లైన్స్ ద్వారా అలాగా ప్రతి ఒక్కరిని అలాగా పంపిస్తున్నారు లోపలికైతే దర్శనానికి. ఇవి రూమ్స్ మీకు తెలిసే ఉంటుంది కదా, లోపల రూమ్స్ ఉంటాయి కదా దర్శనానికి వెళ్ళడానికి, ఆ రూమ్స్ ద్వారా అయితే. నాకైతే ఫైనల్గా సింహాద్రప్పని దర్శనం అయితే అయిపోయింది గాయస్. అలా బయటకు వచ్చేసాను. ఇప్పుడు బయటకు వచ్చేసి అలా దిగుతున్నాను. ఇప్పుడు కిందకైతే దిగిపోతున్నాను ఫ్రెండ్స్ ఆలయంలో నుంచి. చూస్తున్నారు కదా ఎంత జనం అయితే వెళ్తున్నారు. ఇక్కడైతే మనకి ఫ్రీగా ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు గైస్. నాకు కూడా ప్రసాదం దొరికింది. ఇప్పుడు నేనైతే అలాగా వెళ్తూ కూడా ముందుకు వెళ్ళిన కొద్ది ఇంకా అలా వస్తూనే ఉన్నారు జనాలు అయితే మాత్రం. సో అలా నేను ముందుకు వచ్చేసి అయితే అన్న ప్రసాదంలోకి వెళ్తున్నాను. ఇప్పుడు ఇక్కడ కూడా లైన్సే, అలా లైన్స్ ద్వారాగా నేను కూడా లోపలికి వెళ్ళిపోయాను అన్నదాన భవనంలోకి.
ఇవి లోపల లైన్స్. లైన్స్ ద్వారా కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత ఎప్పటిలా కాకుండా నార్మల్ రోజుల్లో అయితే అన్ని రకాలు పెడతారు. కానీ ఈరోజు చందనోత్సవం అవడం వల్ల జస్ట్ కిచిడి, దద్దోజనం మాత్రమే పెట్టారు. అన్నప్రసాదం ఏదో ఒకటి ప్రసాదం దొరికింది నాకైతే అది చాలు. లోపల బెంచెస్ అవి లేవు ఈసారి, అందరూ కిందనే కూర్చొని తినేయడమే, ఎందుకంటే ఫ్లోటింగ్ ఎక్కువ వస్తున్నారు కాబట్టి. ఇదైతే బయటకు వచ్చేసాను ఇప్పుడు అన్నదాన భవనంలో నుంచి. చూస్తున్నారు కదా ఎంత జనం, ఎంత లైన్లో ఉన్నారో. ఇంకా అలా మనం మార్నింగ్ ఫోర్ నుంచి ఇప్పటికి చూస్తున్నారా ఎంత ఫ్లోట్ ఎక్కువైపోయిందో చూడండి. జూమ్ చేసి చూపిస్తున్నారు అది కూడా. ఇంకా అలాగా మీకు ఇందాక చెప్పాను కదా సైడ్ నుంచి పంపించారని, ఆ కోలాప్స్ అవడం వల్ల అగో ఆ లైన్ అదే. అలా మనమైతే అలా కింద దిగిపోతున్నాం ఇప్పుడు. ఇదిగోండి ఆలయం గోపురం, అదిగోండి ఇది ఎంట్రన్స్. మనకి ఆలయం ఎంట్రన్స్ ఉంటుంది కదండి, ఫొటోస్ అవి తీసుకుని బాగుంటుంది. ఇదైతే మనకి సైడ్న ఫ్రీగా డిస్ట్రిబ్యూషన్ ఫ్రూట్స్ అని రకరకాల అన్నీ ఫ్రీగా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు ఇక్కడైతే. మజ్జిగలు, ఫ్రూట్స్ అన్నీ కూడా. మొత్తం మీద నాకైతే దర్శనం అయిపోయింది. మీరు కూడా ఈ సంవత్సరం చందనోత్సవం కానీ వచ్చుంటే కింద కామెంట్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే, చూస్తున్నారు కదా ఎంత ఫ్లోట్ అయితే ఉన్నారో, ఇంకా అలా ఫ్లోట్ పెరిగిపోతుంది. ఎంత పెరిగినా మాత్రం ఈవినింగ్ సెవెన్ లోపు దర్శనం అయిపోద్ది, అది మాత్రం కన్ఫర్మ్. ఎందుకంటే ఈవినింగ్ సెవెన్తో క్లోజ్ ఈరోజు దర్శనం అయితే చందనోత్సవం అవడం వల్ల. మళ్ళీ అలాగే బస్సెస్ ఎవరు ఎక్కుతారని చెప్పి మళ్ళీ నేను ఎలాగైతే మెట్లు ఎక్కానో అదే మెట్ల మార్గం ద్వారా మళ్ళీ కిందకైతే దిగిపోతున్నాను ఫ్రెండ్స్. మెట్లు దిగుతున్నా సరే చూస్తున్నారు కదా ఇప్పుడు టైం వచ్చేసి నైన్ టెన్ అవుతుంది, ఇంకా అయినా అలాగ వస్తున్నారు. ఇదిగోండి Simhachalam టాప్ వ్యూ. ఇప్పుడు మార్నింగ్ వెళ్ళి మనం చూపించాను, ఇప్పుడు నైట్ మార్నింగ్ చూపిస్తాను చూడండి సిటీ. అలా దిగే కొద్దీ ఇంకా అలా వస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు అనమాట. ఎందుకంటే సంవత్సరంలో ఒక్క రోజు మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం అనేది మనకు కలుగుతుంది. మనమైతే ఫైనల్గా కొండ కిందకైతే రీచ్ అయిపోయాం. చూస్తున్నారు కదా, ఇదిగోండి మీకు కావాలని చూపిస్తుంది చూడండి. ఇదిగోండి ఎంట్రన్స్ ఆంజనేయ స్వామి ఫస్ట్ టర్నింగ్ అయితే వస్తుంది కదా, ఇదిగోండి ఫైనల్గా కిందకైతే రీచ్ అయిపోయి ఇప్పుడు మళ్ళీ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అదే కిందన టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా ఎంత జనమో, ఎంత ఫ్లోటో. ఇది మనకు వచ్చేసి మెయిన్ రోడ్ అనమాట. కొండ కింద సర్కిల్, మెయిన్ ఎంట్రన్స్ సర్కిల్ ఉంటుంది కదండి, ఇదే సర్కిల్ అనమాట. చూడండి ఎన్ని బస్సులు అయితే ఉన్నాయో. ఇదిగోండి సర్కిల్, అది సెంటర్ ఇది అనమాట. చూస్తున్నారు కానీ ఎంత ఫ్లోట్ అయితే ఉన్నారో.
పర్లేదు, భక్తులకైతే ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు అయితే బాగా చేశారు. ఎక్కడికక్కడికే ఫ్రీగా సప్లై చేయడం, ఫ్రీ డిస్ట్రిబ్యూషన్స్ అన్నీ చేయడం, ఆహారాలు కానీ మజ్జిగలు కానీ వాటర్ కానీ ఎనీ ఏదైనా సరే. ఇంకో ఇక్కడ అయితే మనకి అయితే ఈ వేలో వెహికల్స్ అయితే అలౌట్ లేవు. మార్నింగ్ చెప్పాను కదా చివరి ఆపేసాను. మళ్ళీ మనం అలాగే నడుచుకుని వెళ్ళి మన వెహికల్స్కి అయితే వెళ్ళి మనం వెళ్ళాలన్నమాట. మళ్ళీ మార్నింగ్ చూపించాను మీకు బస్సెస్ ఎక్కే దగ్గర, మళ్ళీ అక్కడికైతే చేరుకున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రీగా పులిహోర అని, చక్కెర పొంగల్ అని, ఫ్రూట్స్ అని, వాటర్ మిలన్ అని, ఓఆర్ఎస్లు అని, ఈవెన్ ఇంకా ఏదైనా సరే ఇక్కడ ఫ్రీగా సప్లై చేస్తున్నారు. టిఫిన్స్ అవని అన్నీ కూడా ఇక్కడ ఫ్రీగా అయితే సప్లై చేస్తున్నారు, ప్రజలకు ఏ ఇబ్బంది కలగకుండా. ఇదన్నమాట లాస్ట్ వ్యూ చందనోత్సవంలో. మార్నింగ్ ఇక్కడ నుంచి మీకు వ్యూ చూపించాను. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ నాకు దర్శనం అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు క్లియర్గా చూడండి కావాలంటే, అది లైన్ చూపిస్తున్నాను కదా చివరి వరకు, చివరి బస్ స్టాప్ ఒకటి ఉంటుంది, ఆ స్టాప్ వరకు అనమాట. అదే లైన్, అదే బస్సు ఎక్కి బస్సు దిగాలన్నమాట. సో ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.